సెలబ్రిటీల పెళ్లిళ్ళు విడాకులు కూడా ఎప్పుడు సంచలనంగానే ఉంటూ ఉంటాయి. ఎప్పుడు పెళ్లి చేసుకుంటారో ఎప్పుడు విడిపోతారో అంచనా వేయటం కూడా కష్టమే. అప్పటి వరకు సోషల్ మీడియాలో ఒకరికి ఒకరు అన్నట్లుగానే జంటలు సడన్గా ఉంటూ కూడా సడన్గా విడాకులు తీసుకుంటున్నట్లుగా కూడా ప్రకటిస్తూ ఉంటారు. సినిమా వాళ్ళు అలాగే ఉన్నారు, క్రికెటర్లు కూడా ఈ జాబితాలో ఎక్కువగా ఉంటున్నారు. తాజాగా మరో క్రికెటర్ విడాకులు తీసుకుంటున్నారు. అతను ఎవరో కాదు, పాకిస్తాన్ మాజీ స్టార్ క్రికెటర్ షోయబ్ మాలిక్. ఆట కంటే వ్యక్తిగత జీవితం ద్వారా ఎక్కువగా ఫేమస్ అయిన మాలిక్ ప్రస్తుతం మూడో భార్యతో కలిసి ఉన్నాడు. మొదటి భార్యతో విడాకులు తీసుకున్న తర్వాత టెన్నిస్ స్టార్ సానియా మీర్జాను పెళ్లి చేసుకున్నాడు. ఇక ఆమెతో 13 ఏళ్ల పాటు వైవాహిక బంధంలో కొనసాగి ఈ మాజీ స్టార్ బ్యాట్స్మెన్ ఆ తరువాత సినీ నటి సనా జావేద్తో ప్రేమలో పడి ఆమెను వివాహం చేసుకున్నాడు. ఈ వివాహం క్రీడా ప్రపంచంలో ఒక సంచలనం. సోషల్ మీడియాలో వీళ్ళిద్దరి ఫోటోలు విస్తృతంగా వైరల్ అయ్యాయి. కొంతమంది అభిమానులు సానియా మీర్జాకు సానుభూతి కూడా తెలిపారు. కెరీర్ పీక్ దశలో ఉన్నప్పుడు అతన్ని పెళ్లి చేసుకొని పరువు తీసుకుందంటూ కూడా కామెంట్లు చేశారు. ఇక ఇప్పుడు మూడో భార్యకు కూడా విడాకులు ఇచ్చేందుకు Shoaib Malik రెడీ అయ్యాడు. ఈ విషయాన్ని పాకిస్తానీ మీడియాతో పాటుగా అంతర్జాతీయ మీడియా కూడా వెల్లడించింది. మొదట భార్య అయేషాతో విడాకుల వ్యవహారం అప్పట్లో ఒక సంచలనం. ఆమెను అసలు తాను పెళ్లి చేసుకోలేదని, అలాంటప్పుడు విడాకులు ఎలా ఇస్తారంటూ బుకాయించాడు మాలిక్. కానీ అతని విషయంలో పట్టుదలగా వ్యవహరించిన అయేషా బలమైన సాక్ష్యాలతో మీడియా ముందుకు రావడంతో ఆమెతో రాజీ చేసుకున్నాడు. తర్వాత సానియా మీర్జాను పెళ్లి చేసుకుని ఓ బిడ్డకు తండ్రి కూడా అయ్యాడు. ఆమెతో విభేదాలు రావడంతో మాలిక్ సనాను వివాహం చేసుకుని కొన్నాళ్ల పాటు బాగానే ఉన్న వ్యక్తిగత కారణాలతో ఇద్దరు విడిపోతున్నట్లు అంతర్జాతీయ మీడియా తెలిపింది. ఇక గత ఏడాదే వీళ్ళిద్దరికీ వివాహం జరిగింది. సో మాలిక్ ఈ విధంగా కూడా తాను ఏ రిలేషన్లోకి వెళ్ళి బయటకు వస్తున్నా కానీ అది వివాదంగానే మారుతుంది. తను ఏ రిలేషన్లోకి వెళ్ళినా కానీ వివాదంగానే మారుతుంది. మొదటి భార్యతో విడాకులు తీసుకునేటప్పుడు తనకు అసలు పెళ్ళే కాలేదని చెప్పి కూడా అప్పుడు సానియా మీర్జాని పెళ్లి చేసుకోవటం కోసం విడాకుల కోసం అయేషాతో ఆ విధంగా కూడా తన వివాదం చెలరేగి అయేషా బయటకు వచ్చి ప్రూఫ్స్తో బయటకు వచ్చినప్పుడు అప్పుడు అంగీకరించి కాంప్రమైజ్కి వెళ్ళాడు. తర్వాత సానియా మీర్జాతో పెళ్లి చేసుకునేటప్పుడు కూడా చాలా కాంట్రవర్సీస్ అప్పుడు ఇన్సిడెంట్లు కనుక గుర్తు చేసుకుంటే ఒక పాకిస్తానీ వ్యక్తిని సానియా మీర్జా పెళ్లి చేసుకుంటుందని కానీ చాలా కాంట్రవర్సీస్ అప్పట్లో ఏర్పడ్డాయి. ఆ తర్వాత వాళ్ళ వివాహ జీవితం 13 ఏళ్ళు కొనసాగింది. ఆ తర్వాత సానియా మీర్జాకి కూడా తను విడాకులు ఇచ్చేసి అక్కడే ఉన్నటువంటి ఒక యాక్టర్తో తనకి సంబంధం ఏర్పడింది. తననే పెళ్లి చేసుకున్నాడు. ఈ టైంలో కూడా సానియా మీర్జా మీద చాలామంది కూడా ఒక కైండ్ ఆఫ్ సానుభూతి చూపించారు. అలాంటి ఒక అమ్మాయిని ఎలా వదులుకుంటారు అన్నట్లుగా కూడా మాట్లాడటం జరిగింది. అయితే ఈ విధంగా సరే మూడోసారైనా పెళ్లి చేసుకున్న వ్యక్తితో అయినా కలుస్తున్నాడా అంటే Shoaib Malik అది లేదు. ఈసారి సనా జావేద్ను కూడా తాను వదిలేబోతున్నాడు. ఇలా 3 సార్లు కూడా ఇప్పుడేమో వ్యక్తిగత కారణాలతో వీళ్ళిద్దరు విడిపోబోతున్నారు. 3 సార్లు కూడా ఇప్పుడు మాజీ క్రికెటర్, ఫేమస్ క్రికెటర్ షోయబ్ మాలిక్ ఈ విధంగా కూడా ఇప్పుడు 3 పెళ్లిళ్ళకి గుడ్ బై చెప్పేస్తున్నాడు.